హాయ్ అండి, PM కిసాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే టూ త్రీ టైమ్స్ అయితే డేట్ అనేది చేంజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎందువల్ల చేస్తున్నారు అంటే, ఇప్పటికీ కూడా ఈకేవైసీ పెండింగ్ ఉన్న రైతులైతే యాభై వేల మంది వరకు ఉన్నారండి. ఆ రైతులకు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి టైం అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. అదేవిధంగా రైతులైతే ఇప్పటికే నారుమడులు వేయడం అనేది స్టార్ట్ చేశారు. ఇప్పటికీ కూడా పెట్టుబడి సాయం అందకపోవడంతో రైతులందరూ నిరాశపడుతున్నారు. రైతులందరికీ కూడా ఇప్పుడు శుభవార్తనే చెప్పాలి. జూలై లాస్ట్ వీక్లో కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ అమౌంట్ అనేది ఖచ్చితంగా రిలీజ్ అవుతుందండి. ఈ PM కిసాన్ డబ్బులు రెండు వేలతో పాటుగా అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఐదు వేల రూపాయలు కూడా అదే రోజున క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికీ ఈకేవైసీ పెండింగ్ ఉన్న రైతులు ఎవరైనా ఉంటే వారు కూడా ఈకేవైసీ అనేది తొందరగా కంప్లీట్ చేసుకోండి. వారికి కూడా ఇదే విడతలో అయితే అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారు. ఈ విధంగా డేట్ చేంజ్ అవ్వడం అనేది ఎన్నడూ జరగలేదండి. కాబట్టి July last week, August first వీక్లో ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుందండి. మరిన్ని గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన సమాచారం కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.